నమస్కారం, NSTV news ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా NSTV news ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
అంధులకు లిపిని కనిపెట్టినటువంటి లూయిస్ బ్రెయిలీ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని కరీంనగర్ జిల్లా కేంద్రంలోని శాతవాహన యూనివర్సిటీ దగ్గరలో గల లూయిస్ బ్రెయిలీ విగ్రహం వద్ద జనవరి 4వ తేదీన జరుగు కార్యక్రమానికి రావాల్సిందిగా కరీంనగర్ MP bandi sanjay కోరిన National Federation of the Blind Karimnagar మరియు అంధుల ఆశ్రమ పాఠశాలలో గల సుమారు 20 మంది అంధ అభ్యర్థులు teachers course BEd, DEd, TTC, BA, DSC ప్రయత్నిస్తున్నారు. కోచింగ్ తీసుకోలేని నిరుపేదలకు ప్రిపేర్ అయ్యే వారికి డైస్ ప్లేయర్స్ ఇప్పించగలరని వినతి పత్రం అందజేశారు.
కృష్ణనా బక్షు సార్ కలిసిండా? బక్షు కలిసిండా?
రైలు వాళ్ళు కోచింగ్ తీసుకుంటే పాసిబిలిటీ లేదు కదా, అందులో రికార్డ్ చేసుకుని చదువుకోవచ్చు.